అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఫిష్. చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పి ఫిష్ తీసుకొచ్చాను. ఆల్రెడీ నైటే తీసుకొచ్చి ఉప్పు కారం అన్నీ పెట్టి నేను నానబెట్టాను. ఓవర్ నైట్ అంతా నానబెట్టాను ఈ ఫిష్ని. దీన్ని కర్రీ చేస్తాను. ఒక టమాటా వేసి, రెండు ఉల్లిపాయలు వేసి, పచ్చిమిరపకాయలు వేసి దీన్ని చేపలు పులుసు పెడతాను. ఆల్రెడీ కొన్ని ముక్కలు ఫ్రై చేస్తున్నాను నేను. స్టవ్ మీద బాండి పెట్టుకుని నూనె మరిగిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ చేప ముక్కలు ఫ్రై అవుతున్నాయి. ఒక స్టవ్ మీద మా బాబు గారు గుగ్గు అవుతుంది. కొద్దిగా స్టవ్ ఎగ్స్ బాయిల్ అవుతున్నాయండి. ఈ విధంగా నాలుగు స్టవ్లు ఉన్న, నాలుగు బర్నర్లు ఉన్న స్టవ్ తీసుకుంటే మనకు చాలా యూజ్ అవుతుంది. మార్నింగ్ టైంలో ఎర్లీగా పని అయిపోద్ది మనకి. లైట్గా వేగుతున్నాయి కదండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు త్వరగా వేయడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చేప ముక్కలు ఫ్రై అయినాయి కానీ మీద మీద లేస్తున్నాయి, అందుకని ఫ్రై అయిపోయింది, ఆపేసాను. ఉల్లిపాయ కొంచెం లైట్గా వేగినాయి. ఒక టమాటా కోసుకుని వేసుకుంటున్నాను. ఒక టమాటా సరిపోయింది. హాఫ్ ముక్క ఇందులో వేసాను, హాఫ్ ముక్క మిక్సీ ఆడతాను ఇప్పుడు. టమాటా కూడా మిక్సీ ఆడేసి ఇందులో వేసాను నేను. చెరువు చేప కర్రీ ఈ విధంగా చేస్తే బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మేము రెగ్యులర్గా ఇలానే చేసుకుంటాం. ఉల్లిపాయ వేగిపోయింది, కొంచెం కారం వేసుకున్నాను. మన ముక్కల్లో వేసుకున్న కారం కూరకు సరిపోదు. ఈ కారం కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన పోతుంది. ఆల్రెడీ నేను వేడి నీళ్ళు వేసి చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండు ఈజీగా మనకు పులుసు వచ్చింది వేడి నీళ్ళు వేసుకుంటే. ఇందులో ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను నేను.
చింతపండు పులుసు వేసుకున్నాను. చింతపండు పులుసు వేసుకున్నాను అండి. పులుసు మరుగుతుంది. ఎక్కువ పులుసు వేసుకుంటే చేప ఎక్కువ ఉడికితే టేస్ట్ ఉండదు. అందుకని నేను కొంచెం పులుసు వేసుకున్నాను. ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుని బాగా దగ్గరగా పెట్టేసుకుంటాం. అప్పుడు కూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ విధంగా మీలో ఎవరైనా కూడా కూర ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర మనం మొదటి నూనెలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర, టమాటా కూడా వేసేసుకున్నానండి పులుసులో నేను. పులుసు మరుగుతుంది కదా, ఇంకా దగ్గర పడాలి. సిమ్లోనే పెట్టుకున్నాను కూర నేను. కూర సిమ్లో ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హైలో పెడితే త్వరగా కర్రీ అయిపోద్ది కానీ అంత టేస్ట్ రాదు. ఏ కర్రీ అయినా కూడా మనకు టైం ఉంటే సిమ్లో పెట్టుకోవడమే. నేను సిమ్లోనే పెట్టాను. చేపల ఫ్రై అయితే అయిపోయింది. మరో పక్క అయితే రైస్, బాస్మతి రైస్, మామూలు రైస్ సగం సగం కలిపి పెట్టాను. ఇలా అయితే చేప పులుసు రైస్ చాలా బాగుంటుంది. ఓకేనండి, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఈ పొగల సెగల వల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు. కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. చికెన్ ఉండకూడదు కదా, ఫిష్ చేశాను ఈరోజు. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే సండే స్పెషల్ చికెన్ కాకుండా fish curry, fish fry, basmati rice, అన్నం. ఓకేనండి, మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే, బాయ్ అండి.